ఒకప్పుడు భార్య భర్తలుగా కలిసి రాజకీయ రంగంలో పనిచేసిన ఇద్దరు సీనియర్ నాయకులు, అనుభవజ్ఞులైన వ్యక్తులు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య దువ్వాడ వాణి. దువ్వాడ వాణి 2004లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆమె రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన మహిళ. దువ్వాడ శ్రీనివాస్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయంగా ఎదిగారు. జెడ్పీటీసీగా గెలిచి జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. అయితే జిల్లా కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు కారణంగా ఆయన తర్వాత ప్రజారాజ్యం పార్టీలో చేరారు. అక్కడ నుంచి వైసీపీలోకి వెళ్లారు. అయితే గత 4 ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఆయన ఓటమి పాలయ్యారు. 2019లో శ్రీకాకుళం పార్లమెంట్ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఓటమిని ఎదుర్కోక తప్పలేదు.
దువ్వాడ శ్రీనివాస్ వైసీపీలో ఫైర్ బ్రాండ్ నాయకుడిగా, రాజకీయ ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. అందుకే వైసీపీ అధినేత జగన్ ఆయనను ఎంతగానో ప్రోత్సహించారు. ఎన్నికల్లో ఓటములు ఎదురైనప్పటికీ ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి చట్టసభలోకి పంపారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ వ్యక్తిగత జీవితంలో కొన్ని వివాదాల్లో చిక్కుకోవడంతో పాటు విపక్షాలకు టార్గెట్గా మారడంతో పార్టీకి ఇబ్బందిగా మారారు. ఈ కారణంగా కొద్ది నెలల క్రితం ఆయనను వైసీపీ నుంచి సస్పెండ్ చేశారు. అయినప్పటికీ జగన్ను తన దేవుడిగా భావిస్తూ దువ్వాడ శ్రీనివాస్ హుందాగా స్పందిస్తూ వస్తున్నారు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ భార్య టెక్కలి జెడ్పీటీసీ సభ్యురాలు దువ్వాడ వాణి గత కొన్ని సంవత్సరాలుగా ఆయనతో వ్యక్తిగతంగా పోరాటం చేస్తూ వస్తున్నారు. ఒక దశలో దువ్వాడ శ్రీనివాస్ తన భార్యకు విడాకులిస్తున్నానని చెప్పినప్పటికీ ఆ విషయం పెండింగ్లో ఉందా లేక ఏమిటో స్పష్టత లేదు. అయితే సోషల్ మీడియాలో దువ్వాడ శ్రీనివాస్, వాణి మధ్య సంబంధాలు తెగిపోయాయని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం దువ్వాడ వాణి వైసీపీలో కీలక నాయకురాలిగా ఉన్నారు. ఒకప్పుడు టెక్కలి వైసీపీ ఇన్ఛార్జిగా కూడా పనిచేశారు. పార్టీలో కూడా ఆమెకు తగిన గౌరవం లభిస్తోంది. ఆమె పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ వైసీపీ నాయకురాలిగా టెక్కలిలో క్రియాశీలకంగా కొనసాగుతున్నారు. అవకాశం, అదృష్టం కలిసొస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నారని సమాచారం. తాజాగా టెక్కలి నియోజకవర్గ వైసీపీ సమావేశంలో ఆమె కనిపించారు. పార్టీ వేదికపై సీనియర్ నాయకులతో కలిసి ఆమె కనిపిస్తున్నారు. దీంతో ఆమె వైసీపీలో కొనసాగుతూ పార్టీ పెద్దల ప్రోత్సాహం పొందుతున్నారని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే ఫైర్ బ్రాండ్ నాయకుడిగా పేరు తెచ్చుకుని ఎమ్మెల్యే లేదా ఎంపీ అవుతారనుకున్న దువ్వాడ శ్రీనివాస్ వ్యక్తిగత వివాదాల కారణంగా వైసీపీ నుంచి బయటకొచ్చారు. అయితే దువ్వాడ వాణి మాత్రం వైసీపీలో కొనసాగుతూ చురుకుగా పనిచేస్తున్నారు. భవిష్యత్తులో దువ్వాడ శ్రీనివాస్కు వైసీపీతో సంబంధం ఉంటుందా లేదా అనేది కాలమే నిర్ణయిస్తుందని నిపుణులంటున్నారు.